క్రిస్మస్ బాలుడైన యేసునామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. డిసెంబర్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము స్వస్థత వాగ్దానము. లూకా సువార్త ఒకటో అధ్యాయము అరవై నాలుగవ వచనము. వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్తుతించుచు మాటలాడసాగెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, జెకర్యా గొప్ప బోధకుడు, యాజక ధర్మము నిరంతరము నిర్వహించుచు నిరంతరము ఆయన తన వంతు వచ్చినప్పుడు ధూపము వేయువాడు. ఆయన భార్య ఎలిజబెత్ బహుకాలం గడిచిన వృద్ధురాలు. ఇద్దరూ వృద్ధులైనను జెకర్యా ఎలిజబెత్లు చేసిన ప్రార్థనలు యాచనలు దేవుడు చూచి వారి ప్రార్థనలు విని పరిశుద్ధాత్మ ద్వారా నేరుగా దేవుని దూత అయిన గాబ్రియేలును పంపి జకర్యాతో, నీవు చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి వినబడినది, నీ భార్య గర్భము తెరవబడుచున్నది, నీవు కుమారుని కని ఆయనకు యోహాను అను పేరు పెట్టుదువని దేవుని ఆలయంలోనే ధూపము వేయు సమయమున ప్రజలందరూ బయట ప్రార్థన చేయుచూ ఉండగా దేవుని ధూపంలో నుండి పరలోకము నుండి పంపబడిన దే దేవదూత దేవాలయంలో నిలువబడి జకర్యాకు తెలుపగా యాజకుడైన జెకర్యా మానవ నైజంలో తొందరపడి భయపడినాడు. అప్పుడు నీవు ఎందుకు భయపడుచున్నావు? నేను సర్వోన్నతుడైన దేవుడు పంపగా వచ్చిన గాబ్రియేల్ అను దూతను, భయపడవద్దు, జడియవద్దని చెప్పెను. ఈ విధంగా జకర్యాకు చెప్పిన తరువాత యోసేపుకు కూడా చెప్పి ఉన్నారని మనకు తెలిసిన విషయమే. ఇలా రెండు సందర్భాలలో శుభవచనాలు తెలిపిన ప్రధాన దూతలలో ఒకరైన గాబ్రియేలు దూత ముందు జరిగే శుభవచనాలు తెలుపుచూ ఉన్నది. పాత నిబంధనలో కూడా శారాకు నేరుగా కనబడి మరుసటి సంవత్సరం ఇప్పటికీ నీ ఒడిలో శిశువు ఉండును అని శుభవార్త తెలుపగా శారా పక్కున నవ్వినది. ఆ ప్రవచనం ప్రకారము బిడ్డను పొందినది. నేటి కాలంలో ఇలా పలు సందర్భాలలో దేవుని దూత మన ప్రార్థనలు ఆలకించి దేవుడు పంపగా వచ్చి ఎందరికో శుభవచనములు స్వప్నములలో కనబడుచూ మాట్లాడడం, తరచుగా స్వస్థతశాలలోను దేవాలయాల్లోనూ సన్నిధిలోను సాక్షులుగా నిలవబడి మాట్లాడేవారుగా సాక్ష్యం చెప్పు వారి యొక్క బహిరంగమైన స్వస్థతలను గూర్చి విన్న మనకు మాకు కూడా ఇటువంటి సందర్భం రావాలి అని ఎదురు చూస్తూ ప్రార్థించుచున్నాము. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు ఆశ్చర్యకరమైన దేవుడు తప్పక కనికరించి మనకు శుభవార్తను వినిపించనున్నారు. అట్టి రీతిగా మనం నిరీక్షణతో విశ్వాసం కలిగి ఉండాలి.
బిడ్డ కలుగునుగాక అని జకర్యాకు దూత తెలిపినా నమ్మనొల్లకపోయాడు. అప్పుడు దూత, దేవుడు ఎంత అద్భుత కార్యము చేస్తున్నా, నీ ప్రార్థన సఫలమవుతున్నా నీవు ఎందుకు నమ్మలేకున్నావు? దేవుడిచ్చే బహుమతిని నువ్వు అందుకునే వరకు మాటలాడక మౌనంగా ఉందువు అని అతనికి తెలిపెను. యాజక ధర్మం చేయుచున్న జకర్యాకి ఇటువంటి సందేహం ఉంటే సామాన్య విశ్వాసులుగా ఉన్న మనకు ఇంకా ఎన్నో సందేహములు ఉంటాయి. అయితే అటువంటి సందేహమును మనం కలిగి ఉండక దేవుడి మీద భారం వేసి, దేవుడు నాకు దయచేయును, నేను స్వస్థపడుదును, నా అంశం నెరవేర్చకుండా దేవుడు నన్ను వదలడు అని మన కోసం బెత్లెహేంలో ఉద్భవించిన యేసుక్రీస్తు మీదే ఆధారపడాలి. దేవుడిచ్చిన వాగ్దానము సఫలమై జకర్యాకు కుమారుడు కలిగి పేరు పెట్టుటకు ఎలిజబెత్ జకర్యాకు వర్తమానం పంపిన మీదట భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకే పేరును సూచించారు. అదే యోహాను అనే పేరు. దీనికి ఆశ్చర్యపడిన ప్రజలు దేవుని కార్యములు ఎంత అద్భుతము అని దేవుని కొనియాడిరి. వెంటనే జకర్యాకు నోరు తెరవబడినది. శిశువు పుట్టుక ద్వారా ఎలిజబెత్ యొక్క గొడ్రాలుతనము పోయినది. దేవుని కార్యములు నమ్మకుండా ఉన్న మూసివేయబడిన జెకర్యా నోరు తెరవబడినది. ఇలా భార్యాభర్తలు దేవుడు ఇచ్చిన వాగ్దానం ద్వారా ఆశ్చర్యకార్యములతో స్వస్థతలు పొంది సాక్షులుగా బహిరంగపరిచి దేవుడు తన మహిమను చూపాడు. కావున మనము కూడా నిరీక్షణ కలిగి ఆయన ఇచ్చే స్వస్థతను అందుకునే విధముగా దేవుని సన్నిధిలో కొనసాగాలి. అట్టి రీతిగా మనము ఆయన మహిమను చూచే ధన్యత దేవాది దేవుడు దయచేయమని ప్రార్థించాలి. కావున విశ్వాసంలో బలపడి ఆయన యందు భయభక్తులు కలిగి నడవగల భాగ్యములను త్రియేక దేవుడు మనకు దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ maranatha.